బిఎల్ సంతోష్కి సంబంధించి ఏదైతే అరెస్ట్ కుట్ర ఉందో, బీజేపీ పార్టీ ఆ కన్ఫెషన్ రిపోర్ట్ని మీరు ఒక ఎవిడెన్స్గా తీసుకొని కోర్టులో ఏమైనా కేసీఆర్ పైన కానీ అప్పటి ప్రభుత్వం పైన ఏమైనా పిటిషన్ దాఖలు చేయడానికి ముందుకెళ్ళే అవకాశం ఉంటుందా?
కాన్స్పిరసీ వస్తుంది దీంట్లో నగేష్ గారు. 120B కింద భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల్ని తప్పుడు కేసులో ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము కూడా కోర్టు రీఓపెన్ అయినటువంటి జూన్ మొదటి వారంలోనే ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి చంద్రశేఖరరావు గారి మీద రాజద్రోహం కింద ఇంకో కేసు నమోదు చేయాలని చెప్పి ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి కోర్టు ద్వారా విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా న్యాయస్థానంలో ఎట్లయితే బిఎల్ సంతోష్ గారి అరెస్ట్ జరగకుండా పోరాడినామో చంద్రశేఖరరావు గారు అరెస్ట్ జరిగేటట్టు కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా పోరాడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే మొత్తం ఓవరాల్గా ఇష్యూలో ఒక లాయర్గా కావచ్చు, ఒక మీరు ఒక పార్టీ తరఫున ప్రతినిధిగా కావచ్చు, ఎంటైర్ ఇష్యూని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది నేను అదే చెప్తా ఉన్నా, చంద్రశేఖరరావు అనేట ఆయన తప్పు మీద తప్పు చేస్తూ ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరికొన్ని తప్పులు చేసేటువంటి ప్రయత్నం చేసినాడు. తన కూతురు చేసినటువంటి మద్యం కుంభకోణం అనేటువంటి ఒక దారుణమైనటువంటి నేరాన్ని కప్పిపుచ్చడానికి భారత ప్రభుత్వంతో చర్చలు జరుపుకోవడానికి, నెగోషియేట్ చేసుకోవడానికి భారత ప్రభుత్వ పెద్దల్ని, భారతీయ జనతా పార్టీ పెద్దల్ని అందులో దోషులుగా ఇరికించి తన కూతుర్ని బయటికి రక్షించుకోవడానికి చంద్రశేఖరరావు ఆడినటువంటి నయా నాటకం తప్ప అజీజ్ నగర్ టెలిఫోన్ ట్యాపింగ్ లేదా ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారము, బిఎల్ సంతోష్జీ గారి పాత్ర 100కి 100% అవాస్తవం. ఇవన్నీ కూడా చంద్రశేఖరరావు నాటకం. 80,000 పుస్తకాలు చదివిన మేధావి చంద్రశేఖరరావు కొంతమంది పోలీస్ అధికారులతో ఆడినటువంటి ఒక నయా నాటకంగా దీన్ని భావించాలని చెప్పి నేను ప్రజానికానికి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
ప్రభుత్వం రావడం కోసము ఒక కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే కాకపోవచ్చు, ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చే డబ్బులు కూడా ఎలక్షన్లో వినియోగించినట్టు ఆరోపణలు. సో అంటే ఇంత పెద్ద స్థాయిలో ఒక పార్టీ ఉండి ఒక ఢిల్లీలో పెద్ద కార్యాలయం కడుతున్నాం, భారతదేశం అంతా మేము పోటీ చేస్తామన్న ప్రగల్భనాలు పలికిన కేసీఆర్ ఇంత ఈ వ్యవహారంలో అంటే ప్రభుత్వం మారిన తర్వాత బయటపడ్డాడు. ఒకవేళ మారకుంటే పరిస్థితి ఎట్లా ఉంటుంది తెలంగాణ రాష్ట్రం?
అన్న, మారినాక కూడా ఆయన ఎన్ని తప్పులు చేస్తుండో నేను నిన్ననే చెప్పిన మీడియా మిత్రులకి, మీ బిగ్ టీవీ నోటీస్ కూడా వచ్చిందని నేను అనుకుంటున్నాను. శనివారం రోజు బీఆర్ఎస్ పార్టీ తన అధికారికమైనటువంటి బ్యాంకు ఖాతా బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి ఈ రోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఎన్నికలు జరుగుతున్నటువంటి చోట గెలవడానికని తన అధికారిక బీఆర్ఎస్ బ్యాంక్ పార్టీ ఖాతాలోంచి 30 మంది ఎవరైతే ఈ ఎన్నికలలో ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళందరికీ 30 కోట్లు ట్రాన్స్ఫర్ చేసింది నగేష్ అన్న. నేను నిన్న ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేసిన. ఈ రోజు పొద్దున్నే నిన్న ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేసిన, ఈ రోజు ఉదయం ఇన్కమ్ ట్యాక్స్ కి కంప్లైంట్ చేసినాను. బీఆర్ఎస్ పార్టీ బ్యాంకు ఖాతా Bank of Baroda Jubilee Banjara Hills branch నుంచి 30 కోట్ల రూపాయలు శనివారం 30 మంది వ్యక్తులకి ట్రాన్స్ఫర్ చేసి నోట్లతోటి ఓట్లను కొనుగోలు చేసి ఇలా జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలవాలని అడ్డంగా దొరికినటువంటి దొంగ గెలిచినప్పుడు అట్లే చేసినాడు, అధికారంలో ఉన్నప్పుడు అట్లే దుర్మార్గమైన పనులు చేసిండు, ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా బుద్ధి రాలేదు వాళ్ళకి, బీఆర్ఎస్ పార్టీ పెద్దలకి.
ఇంకా తన బ్యాంకు ఖాతాలోంచి అధికారికంగా 30 కోట్లు ట్రాన్స్ఫర్ చేసిండు నగేష్ అన్న. దాన్ని కూడా పోలీసు వాళ్ళు సుమోటోగా తీసుకోవాలి.
ఓకే,
సుమోటోగా తీసుకుంటలేరు. నేను రాతపూర్వకమైన కంప్లైంట్ ఇచ్చిన, నిన్న ఇచ్చిన ఎన్నికల సంఘానికి, ఈ రోజు ఇన్కమ్ ట్యాక్స్కి ఇచ్చిన పొద్దున్నే 10:30కి, వాటి అన్నింటి మీద సుమోటో కేసు చేసుకొని 30 కోట్లు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిర్రు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? 30 కోట్లు శనివారం ఎందుకు ట్రాన్స్ఫర్ అయింది? ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఒకటే రోజు 30 కోట్లు 30 మంది వ్యక్తుల ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేసి, అది ఎవరు? మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుందో అక్కడ ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్న వ్యక్తుల బ్యాంక్ ఖాతాలకు శనివారం ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఇంతకంటే ఘోరం ఏముంటదన్న? ఎన్నికలంటే ఎంతసేపు డబ్బు ఇల్లీగల్ గా దోసుకున్న డబ్బుతోటి ఎన్నికలు గెలవాలని బీఆర్ఎస్ పార్టీ చూస్తుంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది బాధాకరమైన విషయం అన్న. నేను బ్యాంక్ ఖాతా నెంబర్ అఫీషియల్ గా కంప్లైంట్ ఇచ్చిన పోలీసు వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు చెప్పండి?
అంటే డీటెయిల్డ్గా ఇచ్చారా? అంటే ఇంతమంది వ్యక్తులకు?
నూటికి 100% ఖమ్మం, వరంగల్, నల్గొండ 3 జిల్లాలలో ఇన్ఛార్జీలుగా ఇప్పుడు స్టేషన్ గన్పూర్కో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఉన్నాడు, వరంగల్కి ఒక మాజీ ఎంపీ ఇన్ఛార్జ్ ఉన్నాడు. వీళ్ళ ఖాతాలకి 30 కోట్లు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసింది టీఆర్ఎస్ శనివారం నాడు? ఎలక్షన్స్ లేవు కదా ఇప్పుడు, వాళ్ళు క్యాండిడేట్లు కాదు కదా, వాళ్ళ ఖాతాలకి ఎందుకు డబ్బులు 30 కోట్లు ఒకటే రోజు ఎట్లా ట్రాన్స్ఫర్ చేయనిచ్చిర్రు బ్యాంక్ వాళ్ళు? ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుంది? ఇవాళ పొద్దున 10:30 కూడా ఇన్కమ్ ట్యాక్స్ కంప్లైంట్ ఇచ్చిన వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించి చంద్రశేఖరరావు అనేట ఆయన అధికారంలో ఉన్నప్పుడు అట్లే చేసినట్టు తప్పులు, అధికారం కోల్పోయినాక కూడా ఎన్నికలలో గెలవడానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ పట్ల 6 నెలలనే వ్యతిరేకత వచ్చింది, విద్యావంతులందరూ వ్యతిరేకంగా ఉన్నారని చెప్పడానికి పార్టీ దుర్మార్గమైనటువంటి నాటకాన్ని నేను పట్టపగలు దొంగ దొరకబట్టి మీకు అప్పచెప్తే మీరు ఇంకా దాని మీద స్పందించకపోవడం దారుణం. పోయి బ్యాంక్ ఖాతా సీజ్ చేయమనండి. వేర్ is DGP Telangana? ఏం చేస్తారు డీజీపీ తెలంగాణ గారు? ఎన్నికల సంఘం నిన్న కేసు నమోదు చేసిన your complaint has been registered అని నాకు టెక్స్ట్ మెసేజ్ పెట్టింది. ఏం చేస్తుంది ఎన్నికల సంఘం తెలంగాణ? ఎక్కడున్నారు వికాస్ రాజ్ గారు? చూడండి ఒకసారి బిగ్ టీవీ కథనాలు చూడండి. ఇంత మంచిగా కుల్లం కుల్ల అరటిపండు ఒలిచినట్టు మీ ముందు కథనాలన్నీ ప్రసారం చేస్తా ఉంటే ఎందుకు నిద్రపోతా ఉన్నారు? ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? దయచేసి ఒకసారి ఆలోచించారు. బీఆర్ఎస్ అధికారంలో లేదు ఈ రాష్ట్రంలో, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దొంగల్ని అరెస్ట్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం, ఇంకా స్పందించకపోవడం అనేది దురదృష్టకరం. నగేష్ అన్న, ఈ చర్చ అయిపోయింది.